Hello everyone, welcome back to our channel. రేపటి నుంచి varaahinavaratrulu, అమ్మవారి నవరాత్రులు ఉన్నాయి కాబట్టి పూజ సామాన్ ఏం తీసుకోవాలి, చాలా సింపుల్గా చేసుకునే పూజ సామాన్ ఏం తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మొదటైతే ఇక్కడ మనకు ఏది లేకపోయినా అమ్మవారి చిత్రపటం ఉంటే సరిపోతుందండి. అది కూడా మనకు పెద్ద సైజు కాకుండా మన దేవుడి గుడి ఎంత సైజు ఉందో అంటే దాంట్లో మనము పూజ చేసినా కానీ తర్వాత పెట్టుకునే ప్లేసు మనకు ఉంటే సరిపోతుంది. దాన్ని బట్టి మనం ఇక్కడ సైజును కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చాలా చిన్నదిగానే తీసుకున్నాను. మళ్ళీ పూజ భక్తి అని అంటే చిన్నది పెద్దది కాకుండా అమ్మవారిని ఏ రకంగా అయినా కొలవచ్చు. ఇంట్లో విగ్రహం ఉన్నా కానీ అమ్మవారి పూజ చేసుకోవచ్చు. విగ్రహము ఫోటో తీసుకోలేని వాళ్ళు కూడా ఒక అమ్మవారి ఫోటో మామూలుగా కాపీ తీసుకొనన్నా పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. అంత పవర్ఫుల్ అమ్మవారి పూజ ఈ నవరాత్రులు. అయితే ఇక్కడికి వచ్చేసరికి సామాను నేను అమ్మవారికి అభిషేకానికి కావాల్సినవైతే నెయ్యి, తేనె అలాంటివి తీసుకున్నాను. గంధము బొట్లు పెట్టడానికైతే ఫ్రెష్గా తీసుకున్నాను. కుంకుమార్చన చేయడానికి కుంకుమ పసుపు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇక్కడ అమ్మవారి పూజ చేయడానికి మనకు బయట బుక్స్ కూడా దొరుకుతున్నాయి. ఆన్లైన్లో కూడా మనకు పూజ విధానం కూడా మనకు యూట్యూబ్లో కూడా దొరుకుతుందండి. నేను ఎప్పుడు పూజ చేసినా బుక్సే తీసుకుంటాను. ఎందుకంటే ఒకటికి రెండు మూడు సార్లు చదివి క్లియర్గా నేను అలా పూజ చేసుకుంటేనే నాకు ఎందుకో తృప్తిగా అనిపిస్తుంది. ఇక్కడ బుక్స్లో అయితే మనకు క్లియర్గా పూజా విధానము, అమ్మవారి కవచము అలాంటివి అయితే అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మనము అమ్మవారికి ఏది వాడినా కొత్తవి వాడడమే మంచిది. అది కుంకుమ పసుపు అయినా గంధమైనా పూజకి ఇక్కడ ఏవైనా కొత్తవి తీసుకోవాలండి. టెన్షన్ లేకుండా, ఆరాటం పడకుండా, తొందరపాటు పడకుండా, అయ్యో ఒకటి తీసుకోలేదు ఏమవుతుందో అనే టెన్షను గాబర పడకుండా చాలా సింపుల్గా అమ్మవారి పూజ అయితే చేసుకోవచ్చండి. ఒక ఫోటో పెట్టుకొని అమ్మవారికి కుంకుమ పసుపు అలంకరణ చేసి పువ్వులు పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టినా కానీ అది ఎంతో భక్తితో కూడుకున్నదే కూడుకున్నదిగా ఉంటుందండి. అంతేగాని టెన్షన్ పడి అలాంటివి మాత్రం చేయలేకపోతున్నామని అస్సలకే అనుకోకుండా ఈ నవరాత్రి పూజనైతే ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని నిష్టగా పూజిస్తే చాలా బాగుంటుందండి. నేను ఈరోజు ఈ సామాన్ అయితే తెచ్చుకున్నాను. రేపటి నుంచి వా varaahimatha పూజ అయితే నేను ఇంట్లో పెట్టుకుంటున్నానండి. ఎలా చేశానో అనేది మీకు రేపు పూజ అయిపోయాక వీడియోలో అయితే నేను చెప్తాను. ఓకే అండి. దీని గురించి మీరు టెన్షన్ పడకుండా, ఏది ఏది అయ్యో కొనలేకపోతున్నానేమో అని గాబరపడకుండా ఉన్నదాంతోనే తృప్తిగా పూజ చేసుకుంటారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.